స్వెటర్ ఎందుకు వేసుకున్నావు?
ఇవి ఇవాళన్నా ఉన్నదా ప్రయాణం లేదా?
ఇవాళ వెళ్ళిపోదాం సీతానగరం.
ఉన్నది. చూసేవాళ్ళు ఏం మాట చెప్పారు? డబ్బులు ఎత్తా అన్నారు, వేసారా?
ఏం చలి పడుతుందమ్మా.
పడుకుని పోయావు అప్పుడే ఎందుకు లేచిపోయావు? ఆ కనకమ్మ అక్కడ ఏం తినేస్తున్నా లేచిపోయావా?
ఏందో నువ్వు నువ్వు మిక్సీ ఎత్తున్నావు, గర్ర గర్ర అంటే లేచిన.
నేను ఇంట్లో పెట్టకుండా హాల్లో పెట్టాను అందుకే మరి
ఇంట్లోకి వచ్చింది సౌండ్.
ఎదటోళ్ళని డిస్టర్బ్ చేయకుండా అక్కడ పెట్టా.
అసలు వద్దు, దోశలే తిన నన్ను ఎందుకు వేసుకుంటున్నావు?
ఇవాళ మరి నిన్న ఇడ్లీ, ఇవాళ ఇడ్లీ ఎందుకు? ఇవాళ టమాటా పచ్చడి చూడు, దెబ్బకు మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళిపోతావు నువ్వు.
బాగుందా?
సూపర్. మా పాప చేస్తుంది, ఎంత బాగా చేస్తుందో టమాటా పచ్చడి.
నేను తాటికాయ తినలేదు, కాల్చినావా?
కాల్చా
తినలేదేంది?
చల్లారాలి కదా, అప్పుడే ఖాళీ ఖాళీ తినేస్తారు పొద్దుటని.
పొద్దుట తింటే మంచిదంట.
వెళ్ళి వెళ్ళి బండికి అక్కడ పది నిమిషాలు మళ్ళీ గట్టు కింద తిప్పుకొని నాగాలి,
ఏం లాగాలి
గట్టు కింద ఆగాలంటున్నా
అంటే
లెటర్కి.
పొద్దు పొద్దున్న తింటేనా?
మరి
అది రావట్లా, అది రాదు. నందే తలే
కాలనే కంగారు పడిపోతూ ఉంటే కాలాలి ఇంకా. అదిగో
బొబ్బట్టేసినట్టు వేసిన దాన్ని. ఆయిల్ ఏంది ఆ కలర్లో ఉంది?
ఓం భీం బుస్.
ఏ కూరలో మిగిలిన ఆయిల్ అది?
ఆ తల కొంచెం షాంపూ పుట్టి అంటుకొని అయినా చూడలేకపోతున్నాం ఫేస్.
నూనె పెడితే ఎంత ఉంటుంది నా మొహం.
నీ ముఖమే కదా, అందరి ముఖాలు అలాగే నూనె పెడితే. రాత్రి దెయ్యం లేక బాబాయ్ గారు నేను పన్నెండింటి వరకు పడుకోలేదు.
ఎందుకు?
ఆయన నిద్ర రాలేదు, నాకు రాలేదు, వీళ్ళిద్దరు పడుకున్నారు శుభ్రంగా. మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి ఆయన ఏం చేశారు, ఫ్యాన్ ఉంటే నిద్ర పడుతుందేమోనమ్మా అని ఫ్యాన్ వేసారు. అప్పుడు నిద్ర పట్టింది. మళ్ళీ నాలుగింటికి లేచిపోయా. శుభ్రంగా గుమ్మాలు తుడిచేసి నీళ్ళు కొట్టేసి సేపటికి అప్పుడు లేచారు వీళ్ళు. అప్పుడు మళ్ళీ ఇలా వచ్చేసాం. వచ్చేసి మిక్సీ పట్టేసి పచ్చడి చేసేసి రూములు తుడిచేసాం. అయినా సరే ఎంత యాక్టివ్గా ఉన్నాను చూసావు ఈ ఏజ్లో కూడా, ఎనభై ఏళ్ళ వయసులో ఎంత ఏజ్గా ఉన్నాను, ఎన్ని చేశానో చూడు పనులు.
అవును.
మళ్ళీ పైపు కొట్టా.
మా అక్క చెల్లెలు అయితే పీతల్లా మంచం నుంచి లెగిస్తేనే ఎప్పుడో గంటకే ముడ్డుల నొప్పులు మూతుల నొప్పులు అంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకెవరిని వస్తే ఇంకా మొహాలు మాడిపోవటం.
నీకు దేవుడు ఇచ్చిండులే ఆ వరం.
వరం అన్నం ఇచ్చాడు, మాట్లాడటం ఇచ్చాడు.
ఉమ్. దేవుడు ఇవ్వడం కాదు, నువ్వు ఇరవై నాలుగు గంటలు తింటూనే ఉంటావు, అందుకు బలం ఉందిలే నీలో.
పడుకోవాలి వెనక జాగ్రత్త. అట్లాగంటే చేతిలో ఉంది ఇలా పేసి మళ్ళీ తిరిగేస్తున్నాను కూడా. తిరగ తిన్న తిని వరం తినటానికి కూడా వరం ఇచ్చాడు.
ఉమ్.
ఇవాళ టీవీ పెట్టడం లేదేంటి?
టీవీ పెట్టారుగా.
పెట్టారా?
ఉమ్.
అమ్మయ్యా, నీకు మళ్ళీ దూరగా ఉంది. పెట్టాడమ్మా, మొదలెట్టాడు.
ఏంది ఇది? అట్లా ఎట్లా తిరిగేసినావు? ఆడు బొంగలా తిరిగేసినావు.
నువ్వు చెప్పు, నువ్వే మాకు టీవీ ఆఫ్ చేయడానికి లేసావా?
ఎవరు? పొద్దుట ఎందుకు లేచిందా? ఏం టీవీ మీరు టీవీలు టీవీలు అని చూస్తా ఉంటారు, నాకు అర్థం కాదు.
మరి భక్తి మాటలు వినొద్దా?
ఓ భలే భక్తి పాటలు వింటూనే ఉంటావు నువ్వు పొద్దు పొద్దున్న లేచి.
అంతే కదా మరి. కొట్టకురు తిట్టకురు.
దోశ ఎట్లుందంటే కోడిగుడ్డు దోశ ఉన్న అట్టు ఉన్నట్టుంది.
ఆమ్లెట్
ఉమ్, ఆమ్లెట్ ఉన్నట్టే ఉంది ఇది. సేమ్ ఆమ్లెటే.
తేనోయ్ తేనె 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 తేనోయ్ పొద్దుటే తేనోయ్. నేను పొద్దుటే తేనె తాగేసినందుకు సీసా కడుక్కున్నాను పట్టుకెళ్ళడానికి.
ఓకే.
తేనె
అసలు ఎందుకు తేనె తాగుతా అంటావు?
దగ్గు ఆయుస్ ఏవి ఉండవు పిచ్చోడా.
తేనె తాగితేనా?
మరి ఈ ప్రసాదం రోజు నన్నే తినమంటుంది.
అది స్-
ఎవరు తినలేదు తిరుపతి ప్రసాదం.
నాకు కొంచెం ఉంచు తిరుపతి ప్రసాదం.
ఉన్నదిలే.
ఎవరిచ్చారు తిరుపతిది?
ఏమెవరు ఇచ్చారు మీకు వచ్చారు?
నిన్న విన్నా నేను తిరుపతి ప్రసాదం ఇంట్లో ఉందని, కానీ అది ఎక్కడుందో నాకు తెలియదు.
అట్టు వేసేదా
అంతలా అంతలా వేస్తారా ఎవరైనా దోశ?
చట్నీ వేసేదా?
ఆ? అం-
అట్టయితే అట్టయితే గరగరమంట దోశయ్యమ్మి, నా మీద ఎంత ప్రేమమ్మి. దోశలు వేసేదా ఇడ్లీ వేసేదా? ఇడ్లీ అయితే ఇడ్లీ అయితే గరగరమంట దోశయ్యమ్మి.
ఏంది దోశ పిండి? దోశలు కావా ఇవి? ఏంటి బొబ్బట్లా?
బొబ్బట్లు
అన్
రోజు దోశలు తింటావు, బొబ్బట్లు ఎప్పుడు తింటావు చెప్పు?
ఓకే, అదే ఆ మ్యాటర్.
నీకు పెట్టారా లేదా, నువ్వు తిన్నావా లేదా అంతవరకునే.
అదే ఏంది,
అదేంటి ఇదేంటి అని అడక్కో.
అదే ఏంది ఇంత ఇంతలా ఉన్నాయని చూస్తున్నా నేను.
ఒకటి ఒకటి తింటే చాలు.
ఒక్కటి తింటే చాలు ఇదే.
నువ్వు ఇలాంటి నాలుగు తింటావు.
కానీ ఇవి తింటే బ మనిషికి చాలా బలం. నేను అదే ఏంది ఎట్లా ఉన్నాయి అనుకుంటున్నా. మరి చెప్పవేంది నువ్వు?
ఏం చెప్పడం నీకు తెలియట్లేదా? నన్ను వాగించకు పొద్దుటేని.
నేను వీడియో పెడితే ఆగించొద్దు అంటావు, వీడియో ఆపిన తర్వాత ఎంతైనా వాగుతావు. నాకు తెలుసుగా నీ గురించి.
నా గురించి నీకెందుకు?
ఏ కూరలో ఆయిల్ ఇది? ఏదో కూరలో మిగిలింది ఇది.
వేస్ట్ చేయకుండా పాడు చేయకుండా ఆవిడ దాశారు, నేను వేస్తున్నాను.
అవ్వ జీవితం అట్ట తినకూడదు కనుక ఎప్పుడు కూడా. కూరలో మిగిలింది ఎప్పుడు తినకూడదు. పకోడీలు వేసుకున్న నూనె ఒకసారి వాడింది మళ్ళీ వాడకూడదు, పడేద్దాం.
చా మరి ఏం చేద్దాం? కేజీ నూనె
బాగుందా?
సూపర్. ఉన్నారా విజయశాంతి గారు?
దాంట్లో ముంచి నా దాంట్లో అది అందరు తినేది, అందరు తినే దాంట్లో నువ్వు ఏలు పెట్టి నాకుతావా?
టమాటా చట్నీ ఉన్నదండి. అబ్బాబ్బాబ్బా చూసారా? ఏమండి ఏది పెట్టి నాకే అంటాడు గురు చూడండి. నోరు ఇప్పితే అబద్ధం అండి బాబు మీ కొడుక. సాయిది పొట్ట పితిరీలు పుట్ట.
నాకు చెప్పు, ఇంకా నా పేరు చెప్పు.
ఎప్పుడు పితిరీలు పితిరీలే. ఇంకా ఈ రెండు నాకు, ఎవరేం తింటారో నాకు సంబంధం లేదు ఇంకా అస్సలు.
అది ఇది నీకు, అది నాకు.
నువ్వు మొహం కట్టుకుంటే మీ అమ్మేస్తారు లేచి.
మా అమ్మేసిద్దిలే, నువ్వు తిని పోయి.
నేను తింటాను. పొద్దున్న లేచి ఎంత వర్క్ చేశాను అనుకున్నావు?
నీకు పొద్దు పొద్దున్నే ఆకలి ఎందుకు అవుతుంది? ఏడు కూడా కాలేదు టైం.
ఏడు ఆరు అని కాదు, నేను ఎంత ఎంత పని చేశాను దానికి శరీరం అంతా తిను తిను అని కోరుకుంటుంది ఇందాక నుంచి.
ఈరోజు ఎందుకు ఇంత పొద్దున్న లేచినావు?
ఏంటో చెప్పాను కదా, ఎప్పుడు నాలుగింటికి లేచిపోతాను కదా.
నిన్న మొన్న మొన్న ఎనిమిదింటి వరకు పడుకున్నావు.
లేసాను, మళ్ళీ పడుకునేదాన్ని. ఇవాళ పాపం ఆవిడ రోజు పొద్దుటే లేచి చేస్తున్నారు కదా, ఇంకెలాగ రేపు వెళ్ళి వెళ్తాను కదా నేను, పాపం ఇవాళ ఒక్కరోజు ఆవిడ చేద్దామని తుడిచేసి కళ్ళపు జిమ్మేసి
సీతానగరం గుర్తొస్తుందా? సీతానగరం గుర్తు రావట్లేదా?
గుర్తొస్తుంది. ఎందుకు అట్లా మూడు రోజుల నుంచి నాకు తిరగలేదు.
అరే ఎవర్రా మీరు? ఎవర్రా రే ఏయ్ ఎవర్రా ఆడు?
పొద్దుటి ఇదోటి ఏమి చూడకుండా సిరాకు.
ఆ పెద్ద పెద్ద సౌండ్ పెట్టిండు ఆడు పండుకొని.
మళ్ళీ పందిరిని మరే ఎంత అందమైన గ్యాసు నమ్మోయ్.
మంట పెట్టు కొంచెం ఎక్కువ.
ఓ కొట్టేవు తీసేవు లేదు ఏమి దీని.
అది మార్పియాలి, కొత్తది వేపియాలి.
ఇంకా
అది
ఎరుకుల్లో ఏదో పడ్డంది పైపుల్లోనది, అందుకు వంట రావట్లేదు.
అది ఇప్పటిది కాదులే, ఎప్పటిదో, అందుకు అది మంట రావట్లా. ఆయిల్ ఎప్పుడైనా వేసేటప్పుడు కింద వేయాలి ఆయిల్, పైన కాదు, దోశ పైన కాదు. కింద వేస్తే అప్పుడు అది వచ్చిద్దిలే. కానీ
నేను ఆడదాను నువ్వు ఆడదాను తెలియట్లేదమ్మోయ్.
ఇప్పుడు కాదు వేసేది, ముందే వేయక ముందే వేయాలి. అది లావు రొట్టె కాబట్టి అప్పుడే రాదు.
కాలాలది.
చీరలు నలభై వేసి అరవై వేసి ఎనభై వేసి అంటమ్మా.
ఎక్కడా?
ఏమో మరి షాపులు ఎక్కడో చూడు.
ఎనభై రూపాయల చీరలు ఏడున్నాయి?
అసలు ఇంత అంచులు నలభై వేసి అరవై వేసి అంటే ఎంత బాగున్నాయో.
ఎవరు తెచ్చుకున్నారు?
చూపెడుతున్నాడు రమ్మితే తెచ్చుకోమని సంక్రాంతికి ఆఫర్లు.
ఉమ్, ఓకే. నువ్వు కట్టుకోగా ఎందుకు?
పట్టుకుపోయినా ఎవరికైనా పెట్టడానికన్నా బాగుంటుంది కదమ్మా.
ఉమ్,
చీరలు సంక్రాంతికి ఎవరెవరికి పెట్టచ్చు. మొన్న లక్కీ చూసి ఎలా పెట్టిందో అలా పెడితే పాపం దాన్ని తిడుతున్నారు.
ఉమ్, ఉమ్. ఎందుకు?
నువ్వు ఏ ఏ ఎలా సంపాదించి చీరలు కొని పెడుతున్నావు అంటే అది తిట్లు, లంజా కొడుకులారా అని. మీకు అమ్మ బాబు అక్క అమ్మ చెల్లి అక్క ఎవరు లేరా లంజా కొడుకులారా?
ఉమ్,
నేను ఏదో కష్టపడి యూట్యూబ్ డబ్బులు నాతోటి రావట్లేదని చెప్పింది.
ఉమ్,
యూట్యూబ్ డబ్బులు పెట్టి కొంటుందంట.
ఉమ్,
మరి రావట్లేనప్పుడు యూట్యూబ్ డబ్బులు పెట్టి ఎలా ఎలా వస్తున్నాయి మరి? అబద్ధం ఆడకూడదు కదమ్మా.
ఉమ్. అంతే కదా.
తప్పే ఉంది, ఎలా వస్తే అలా అని చెప్పాలి.
ఆ.
నేను పెడతా అంటే పదమూడు మందికి మూడేసి వందల యాభై రూపాయలు చీర పెట్టింది, పదిహేను మందికి.
ఉమ్. నీకు?
నేను మేము అడిగాము నోరు తెరిచి, మీకు ఈ చీరలు ఎందుకమ్మా అన్నది.
ఉమ్, ఉమ్.
ఇంకేమంటాం
మంచి చీర పెట్టుద్దేమోలే నీకు.
మరి? మంచి చీర పెట్టక్కర్లేదు, ఆ చీరలు పెడితే చాలు మాకు. వా
బాగా వచ్చింది దోశ.
బాగా వచ్చింది. నా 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 పొట్ట పూజ అయిపోయిందమ్మా, చాలు. తొమ్మిది వేసాను, ఇంకా తొమ్మిది అయిపో. ఇంక చాలేమ్మా, టీవీ చూద్దాం కట్టి.